నిరుద్యోగులు ఎదురు చూస్తున్న డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం సన్నద్ధమైనది. ఇందులో భాగంగా ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేస్తున్నది. నోటిఫికేషన్ కొరకు ఏపీ డిఎస్సి రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు అని గూగుల్ క్రోమ్లో టైప్ చేసి ఎంటర్ చేసించో మనకు ఈ విధంగా డిఎస్సి సైట్ ఓపెన్ అవుతుంది. ఇందులో అప్లికేషన్ స్టార్ట్ డేట్ అయితే ఇచ్చినారు. అంటే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా అప్లికేషన్ అప్లై అప్లికేషన్ ఆన్లైన్లో సబ్మిట్ చేయడానికి చివరి తేదీ మే పదహైదుగా నిర్ణయించడం జరిగినది. ఇక్కడ ఈరోజు పది గంటల తర్వాత రిజిస్టర్ now అనే పైన క్లిక్ చేస్తే మనం రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ రిజిస్టర్ చేసుకోవడానికి ఉప నిరుద్యోగుల యొక్క ఆధార్ నంబరు, ఫోన్ నంబర్ ద్వారా యూజర్ ఐడిను, పాస్వర్డ్ను క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యూజర్ ఐడి పాస్వర్డ్ను ఉపయోగించి మనం లాగిన్ అయ్యి మన అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన అప్లికేషన్ను ఈ లింక్ మీద క్లిక్ చేసి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఏర్పాటు చేసుకున్న పాస్వర్డ్ను మర్చిపోయినట్టయితే ఫర్గెట్ పాస్వర్డ్ అని క్లిక్ చేసి రీసెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా యూజర్ ఐడి మర్చిపోయినా మనం ఇక్కడ క్లిక్ చేసి రీసెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేస్తున్నది. ఇందులో స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు, రెసిడెన్షియల్ స్కూల్స్ వాళ్ళు వేరు వేరు నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు. సిలబస్, ఈ సిలబస్ ఏముందనేది ఇక్కడ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఈ సిలబస్ పైన క్లిక్ చేసి మీరు సిలబస్ను మనం ఏమేమి సిలబస్ ఉందో సబ్జెక్ట్ వారి సిలబస్ను ఇక్కడ ఇవ్వడం జరిగినది. అదేవిధంగా ఈ సిలబస్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు academic year syllabus for three to tenth class, అంటే మూడు నుండి పదవ తరగతి యొక్క సిలబస్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఆ సిలబస్ను చదవాల్సి ఉంటుందని చెప్తున్నారు. ఏ ఏ సబ్జెక్ట్ వాళ్ళు ఏ ఏ చాప్టర్లు ఇక్కడ చదవాలనేది క్షుణ్ణంగా క్షుణ్ణంగా నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ ఇక్కడ ఆ సిలబస్ను గమనించగలరు. అదేవిధంగా వేకెంట్ పొజిషన్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు, అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్ వాళ్ళు, రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ వాళ్ళు సపరేట్గా వేకెంట్ పొజిషన్ ఇస్తున్నారు. స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇచ్చిన వేకెంట్ పొజిషన్ మనం చూసినట్లయితే ఈ విధంగా డిస్టిక్ వైజ్ వేకెంట్ పొజిషన్ ఇక్కడ ఉన్నది. ఏ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనే విషయాన్ని ఇక్కడ క్లిక్ చేయడం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ వాళ్ళు వారి యొక్క వేకెన్సీ పొజిషన్ ఇక్కడ పొందుపరచడం జరిగింది.
జిల్లాల వారీగా.
డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నట్లు ఇక్కడ ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ నో ప్రెస్ నోట్ను మనం పరిశీలించినట్లయితే ఇందులో ముఖ్యాంశాలు మనం పరిశీలిస్తే, ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు అనేదాన్ని ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో రిలీజ్ చేయడానికి నిశ్చయించినట్లు తెలిపినారు. అదేవిధంగా ఏప్రిల్ ఇరవయో తేదీ నుండి మే పదహైదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. జూన్ ఆరవ తేదీ నుండి జూలై ఆరవ తేదీ వరకు సిబిటి విధానంలో పరీక్షలు నిర్వహిస్తారు. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు పరీక్షకు సంబంధించి పూర్తి వివరాలు ఈరోజు పది గంటల నుండి అందుబాటులో ఉంటాయి. దాని కొరకు ఉపాధ్యాయ పాఠశాల విద్యాశాఖ website C S C dot A P dot G O V dot in కానీ లేదా ఏపీడిఎస్సి డాట్ ఏపీఎఫ్ఎస్ఎస్ సైట్లో కానీ చూడవచ్చు. అదేవిధంగా
మొత్తం వేకెన్సీసు గవర్నమెంటు, జెడ్పీ, మండల పరిషత్, మున్సిపల్ పాఠశాలల్లో అయితే సబ్జెక్టుల వారీగా ఎస్ఏ తెలుగు ఐదు వందల ముప్పై నాలుగు, అట్లే S A Hindi, S A English, S A maths, S A P S, S A B S biology, S A social, అట్లే ఫిజికల్ ఎడ్యుకేషన్ మరియు ఎస్జిటి పోస్టులు మొత్తం కలిపి పదమూడు వేల నూట తొంభై రెండు పోస్టులు వీటిలో ఫిలప్ చేయడం జరుగుతుంది. ఇందులో ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు పోస్టులు ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. వాటితో పాటు ఈ vacancies are mega D S C in tribal welfare ashram schools. ఈ ఆశ్రమ్ స్కూల్స్లో అన్ని రకాల పోస్టులు కలిపి ఎనిమిది వందల ఎనభై ఒకటి. వీటితో పాటు ఈ జువెనైల్ జువెనైల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ స్కూల్స్లో పదహైదు పోస్టులు, అదేవిధంగా ఈ జోన్ పోస్టులు అయినటువంటి మోడల్ స్కూల్, రెసిడెన్షియల్ స్కూల్, అదేవిధంగా A P social welfare, B C welfare వీటిల్లో అన్నిట్లో కలిపి ఈ అట్లే డిఫరెంట్లీ ఏబుల్డ్ స్కూల్స్ వాటిలో ఒక ముప్పై ఒక పోస్టులు, ఈ మోడల్ స్కూల్ వాటిల్లో రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు, మొత్తం కలిపి రెండు వేల ఐదు వందలు ప్లస్ ఆ పదమూడు వేల పోస్టులు, ఈ విధంగా అన్ని పోస్టులతో కలిపి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుంది.
ఏప్రిల్ ఇరవయో తేదీన నోటిఫికేషన్ ఇస్తారు. ఏప్రిల్ ఇరవై నుండి మే పదహైదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా ఫీజుల చెల్లింపు, దరఖాస్తులు సమర్పించుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా మాక్ టెస్టులను మే ఇరవై తేదీ నుండి నిర్వహిస్తారు. మాక్ టెస్ట్ అంటే ఈ కం ఈ టెస్టులన్నీ కంప్యూటర్ బేస్డ్ టెస్టులు కాబట్టి కంప్యూటర్లో ఎగ్జామ్స్ ఎలా రాయాలనే ఒక అవగాహన కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా మే ముప్పై తేదీ నుండి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలి. జూన్ ఆరు నుండి జూలై ఆరు వరకు నెల రోజుల పాటు పరీక్షలు నిర్వహిస్తారు. అదేవిధంగా పరీక్ష చివరి పరీక్ష తర్వాత ఒక రెండు రోజులకు ప్రాథమికకి విడుదల చేస్తారు. దానిపైన అభ్యంతరాలను ఏడు రోజుల పాటు స్వీకరించి స్వీకరించిన ఏడు రోజుల తర్వాత తుదికి విడుదల చేసి.